Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, ఈరోజు చాలామంది రిక్వెస్ట్ మేరకు pendulum రీడింగ్ చేస్తున్నా. సో మీ మీ టూ are three questions టైంని బట్టి తీసుకుంటాను. మీ ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అనేది వీడియోని పాస్ చేసి మీ ఫస్ట్ క్వశ్చన్ అడిగి అప్పుడు ఆన్సర్ చూడండి, ఓకేనా? ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్ ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి? Say yes or no. మీ క్వశ్చన్కి answer yes. September, next September కల్లా ఆర్ నెక్స్ట్ ఫిబ్రవరి మార్చ్ కన్నా మీరు ఏదైతే విష్ చేస్తున్నారో అది జరిగే అవకాశం కనపడుతుంది. And me alphabets N P O M తులారాశి కావచ్చు అండ్ లియో సింహరాశి కావచ్చు మీది మీది మీ పర్సన్. కన్యా రాశి కావచ్చు, మకర రాశి కావచ్చు. అండ్ మిథున వృషభ రాశి ఎనర్జీ. నెంబర్స్ వచ్చేటప్పటికి five eight six four seven ఈ ఎనర్జీస్ కనపడుతున్నాయి, ఓకేనా? రైట్. మీ second question second question two క్వశ్చన్సే తీసుకుంటాను. Second question please pendulum. మా వ్యూవర్స్ అడుగుతున్న సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్. సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్. సెకండ్ క్వశ్చన్ కూడా ఆన్సర్ ఎస్ అనే చూపిస్తుంది pendulum, ఓకేనా? ఆల్ the best అందరికీ కూడా. God bless you. Me wishes core fulfil అవ్వాలని మనస్ఫూర్తిగా యూనివర్స్ని కోరుకుంటున్నాను. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.